పటాన్చెరు నియోజకవర్గం aminpur మండలం బీరంగూడ గ్రామ పరిధిలోని bramaramba malikarjuna ఆలయం shivaratri బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. గౌరీ పూజతో మొదలై గంగామాత, గోవు పూజ, ధ్వజ ఆరోపణ కార్యక్రమాలతో బీరంగూడ ఆలయం మార్మోగింది. బ్రహ్మోత్సవాలకు అన్ని రకాల ఏర్పాట్లు చేశామని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో శశిధర్ చెప్పారు. ఆర్టీసీ ప్రత్యేకంగా బస్సులు కూడా నడిపిస్తున్నారని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు అన్ని రకాల భద్రతా చర్యలు తీసుకుంటున్నారని అన్నారు.
అతి పురాతనమైన దేవాలయం శ్రీ భ్రమరాంబిక malikarjuna స్వామి దేవస్థానం. ఇది బీరంగూడ గుట్టపై వెలిసి ఉన్నది. ఇక్కడ పంచాన్నిక బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుండి ప్రారంభమైనాయి. రేపు మహాశివరాత్రి సందర్భంగా సుమారు మూడు నుంచి నాలుగు లక్షల మంది భక్తులు దర్శనం చేసుకోవచ్చని అంచనా వేయబడింది. ఈ సందర్భంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేక క్యూ లైన్లు, అన్ని శాఖలతో కూడా సమన్వయం ఏర్పాటు చేసుకున్నాము. అన్ని ఏర్పాట్లు కూడా కట్టుదిట్టంగా చేస్తున్నాము. గతంలో జరిగిన ఇబ్బందులను దృష్టి పెట్టుకొని ఈసారి ఎటువంటి ఇబ్బందులు కాకుండా అన్ని ఏర్పాట్లు సక్రమంగా చేస్తున్నాము మేము.
రవాణా సౌకర్యం.
ఆర్టీసీ వాళ్ళు కూడా ముప్పై బస్సులు మనకి సౌకర్యం కల్పిస్తున్నారు. ఒకవేళ రద్దీ పెరిగితే వాళ్ళు ఇంకా అదనంగా కూడా మనకు ఏర్పాటు చేస్తామని తెలియజేసినారు. ఎందుకంటే ఈ మహిళలకు ఫ్రీ బస్సులు ఉండడం, గతంలో ఇరవై బస్సులు గత సంవత్సరం ఏర్పాటు చేసిండ్రు, ఈసారి పది అదనంగా పెంచారు ఆర్టీసీ.
ఐదు రోజులు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి ఇక్కడ. మరి ఐదు రోజులు మరి ప్రతి కార్యక్రమము, పూజా కార్యక్రమాలు అన్ని అన్ని విధాలుగా బ్రహ్మాండంగా నిర్వహించడానికి మా యొక్క పాలకవర్గం వారు ప్రతి విషయంలోనూ వారు సహకరించుకుంటూ ఇక్కడ ఉన్న ఈవో గారితో మీ యొక్క పూజలు అన్నీ కూడా బాగా బ్రహ్మాండంగా చేయడానికి మేము ముందుండి ఈ యొక్క కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నామని తెలియజేస్తున్నాము. మరి ఈ యొక్క ఏదైతే రేపు భక్తులు రాబోతున్న ఈ యొక్క shivaratri జాగారం చేసి మరి స్వామివారిని దర్శించుకోవడానికి విచ్చేస్తున్న భక్తులు అందరికీ వారికి ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా వారికి మంచినీటి సౌకర్యం కానీ, వాటితో పాటు హెల్త్ క్యాంప్ కానీ, శానిటైజ్ విషయంలో ఇక్కడ మున్సిపల్ సిబ్బందితోటి శానిటైజేషన్ విషయంలో కానీ, పోలీసు డిపార్ట్మెంట్ నుంచి పోలీసు వ్యవస్థ కూడా అందరి విషయాలలో ఇక్కడ మాకు అధికారులందరూ సహకరించుకుంటూ.